అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ప్రభుత్వ ఉద్యోగులకి, పెన్షనర్లకి, ఉపాధ్యాయులకి చారిత్రాత్మకమైనటువంటి ఒక శుభవార్త అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా OPS మళ్ళీ పాత పెన్షన్ పథకం ప్రారంభం వైపు భారీ అడుగు అయితే పడిందండి. ఈ పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుంది. ఇక ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు బంపర్ న్యూస్ అయితే వచ్చేసిందని చెప్పాలండి. కొన్ని రోజుల నుంచి చర్చనీయాంశంగా మారినటువంటి పాత పెన్షన్ OPS గురించి కేంద్రం భారీ నిర్ణయం తీసుకుంటున్నట్టు విశ్వసనీయ సమాచారం అయితే రావటం జరిగింది. ఇక కేంద్ర ప్రభుత్వం తమ ఎన్నికల హామీల్లో ఓపీఎస్ని తిరిగి తీసుకురావాలని స్పష్టం చేసింది. ఇప్పుడు ఆ హామీలని కార్యరూపం దాల్చే ప్రక్రియ వేగవంతమైతే అందుకుందండి. విశ్వసనీయ వర్గాల ప్రకారం 2025 నుంచి OPS పునరుద్ధరణ అయితే జరుగుతుంది అని చెప్పి దీని లక్ష్యంగానే ప్రణాళికనైతే కొనసాగుతున్నాయండి ప్రభుత్వం. ఈ వార్తతో దేశవ్యాప్తంగా లక్షలాది మంది ప్రభుత్వ ఉద్యోగుల్లో ఉత్సాహం మరియు ఆశ, ఆనందం అయితే వెల్లివిరుస్తున్నాయి. ముఖ్యంగా ఈ యొక్క ఎన్పిఎస్ రద్దుకు దారితీసే సందేశం ఏంటంటే, ప్రస్తుతం అమల్లో ఉన్న కొత్త ఎన్పిఎస్ పథకంపై ఉద్యోగులు సంవత్సరాలుగా అసంతృప్తిని వ్యక్తం చేస్తూనే ఉన్నారండి. లాభాలు స్పష్టంగా లేవు, రిస్క్ ఎక్కువ ఉంది, అదేవిధంగా హామీ లేని భవిష్యత్తు అంటూ OPS మళ్ళీ రాబోతుందనే వార్త ఉద్యోగుల్లో ఈ విశ్వాసాన్ని అయితే పెంచుతోంది. 2004 తర్వాత నియమితులైన ఉద్యోగులు కూడా OPS ప్రయోజనాలు పొందవచ్చని ప్రభుత్వం సంకేతాలు అయితే ఇచ్చింది. ఇది నిజంగానే మహా శుభవార్తనే చెప్పవచ్చండి. ఇక కేంద్రం OPS పునరుద్ధరణ చేస్తే కొత్త ఎన్పిఎస్ ఖాతాల్లో ఉన్న ఉద్యోగులకు కూడా బ్యాక్ డేట్ పెన్షన్ లెక్కించబడుతుంది. పాత పెన్షన్ విధానం ప్రకారం గత సంవత్సరాల పెన్షన్ మొత్తాన్ని కూడా విడుదల చేసే అవకాశం అయితే ఉందండి. అంటే ఒక్కసారిగా పెద్ద మొత్తం ఉద్యోగుల ఖాతాల్లో పడే అవకాశం అయితే ఉంది. ఇది ఒక రకంగా బంపర్ బోనస్ లాంటిదనే చెప్పవచ్చండి. ప్రత్యేక కమిటీ మరియు చట్టపరమైన ప్రక్రియలు కూడా మొదలైపోయాయి. ఓపీఎస్ను పునరుద్ధరించేందుకు ఆర్థిక మంత్రిత్వ శాఖ మరియు పెన్షన్ రిఫార్మ్ కమిటీ, చట్టపరమైన నిపుణులు ఒక ప్రత్యేక టీంని అయితే ఏర్పాటు చేశారండి. ఈ కమిటీ OPS పునరుద్ధరణకు అవసరమైన ఆర్థిక మరియు చట్ట అమలు విధానాలపై ప్రారంభమైన చర్చలైతే, ఇక అన్ని ప్రణాళికలు ప్రకారం జరిగితే కనుక ఫిబ్రవరి 2026 నుంచి OPS కింద తొలి చెల్లింపులు వచ్చే అవకాశం ఉంది. ఇక 2026 మధ్య నాటికి బ్యాక్ డేట్ పెన్షన్ ఉద్యోగుల ఖాతాల్లో జమ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయండి. ఇక ముఖ్యంగా రాష్ట్రాల్లో గమనించినట్లయితే కేంద్రం నిర్ణయం వచ్చిన వెంటనే రాజస్థాన్, హిమాచల్ ప్రదేశ్, ఛత్తీస్గఢ్ ఇలాంటి రాష్ట్రాలు ఇప్పటికే ఓపీఎస్ని అమలు చేశారు. ఇక మిగిలిన రాష్ట్రాలు కూడా ఒత్తిడికి లోనవుతూ OPS అమలు దిశగా సిద్ధమవుతున్నాయి. ఇక ఉద్యోగులు యూనియన్లను దీనిని భారీ విజయవంతంగా సంబరపడుతున్నారండి ఈ విషయానికి ఉద్యోగులు యూనియన్లు అందరూ కూడా. ఇక OPS వల్ల కలిగే ప్రయోజనాలు తెలుసుకుందాం. ముఖ్యంగా ప్రధానంగా జీవితాంతం హామీ పెన్షన్ అయితే ఉంటుంది. ఎన్పిఎస్ అన్లైక్ OPSలో పెన్షన్ రిస్క్ లేదు, హామీ ఉంటుంది. అదేవిధంగా కుటుంబ భద్రత కూడా ఉంటుంది. రిటైర్ అయిన తర్వాత జీవితాంతం సురక్షితం మరియు కుటుంబానికి పెద్ద మద్దతు లభిస్తుందండి. ఇక ఆర్థిక స్థిరత్వం ఉంటుంది. మెడికల్ ఇతర ఖర్చులకు భరోసా ఉంటుంది. ఉద్యోగులకు పెరిగే ఉత్సాహం, ఒకప్పుడు ఉన్నట్లే ప్రభుత్వ ఉద్యోగం భద్రతమైన భవిష్యత్తులాగే అనే నమ్మకం తిరిగి వస్తుందండి. మొత్తానికి 2025-26 సంవత్సరాలు నిజంగా OPS పునరుద్ధరణ సంవత్సరాలుగా చరిత్రలో నిలిచిపోయే అవకాశం అయితే ఉందండి. ఇక ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు ఎన్నో ఏళ్ళుగానో ఎదురు చూస్తున్నటువంటి ఈ నిర్ణయం త్వరలో నిజం కాబోతుందనే సంకేతాలు స్పష్టంగా వినిపిస్తున్నాయి, కనిపిస్తున్నాయి కూడా. ఇక OPS restart is equal to ఉద్యోగుల భవిష్యత్తుకి హామీ. ఇక back date pension is equal to భారీ ఆర్థిక లాభం అనే ఆ నినాదం కూడా కనిపిస్తూ ఉంది. మొత్తానికి ఏది ఏమైనప్పటికీ ఎంతో కాలంగా ఉద్యోగ పెన్షన్లు కోరుకుంటున్నటువంటి ఈ OPSను మళ్ళీ ప్రభుత్వం అమలు దిశగా అడుగులు వేయటం అనేది ఒక నిజంగా మహా good news అనే చెప్పవచ్చండి ఉద్యోగ పెన్షన్లకు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా ఈ వీడియోని మీ ఉద్యోగ పెన్షనర్ మిత్రులకి షేర్ చేయండి. విషయం అనేది వారికి కూడా అర్థమవుతుంది. Thank you for watching.